Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము సింపుల్గా బ్యాచిలర్ కూడా వండుకోవచ్చు సొరకాయ కూర. పప్పు పోసుకోకుండా వట్టిదే సొరకాయ వండుకుందాము. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం సొరకాయ కూర వండుకుందాం. అంటే ఎప్ప సొరకాయ ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం బాగా వస్తాయి, మంచిగా వండుకొని తినచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, మనము ఇట్లా కూర వండుకోవచ్చు. మనకు పూరీలోకి కానీ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం sorakaya curry ఎట్లా వండుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు సొరకాయ కూరకు మనము చేసుకునేటి ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను 2 పావుల నూనె పోసిన. నూనె వేడెక్కినాక ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం చిటపటలాడాక కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కొంచెం అంతా జీలకర్ర ఆవాలు మెయిన్ మంచిగా ఉంటుంది, వేసుకోవాలి కంపల్సరీ. తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి అట్టిగా వేస్తలేము, ఒక మిర్చి పట్టి వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి వేసుకోకుండా ఏం కాదు. ఇట్లా చిన్న కట్ చేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇట్లా చిన్న కట్ చేసుకొని వేసుకుంటే మనకు తినేటప్పుడు మంచిగా పంటికి తగులుతుంది, మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం, ఒక సగం హాఫ్ చెంచా. ఈ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. కొంచెం అంతా కొత్తిమీర, కళ్యమాకు రెండు ఒకదాని వేసి కడిగిన అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం, ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా దూరగా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం ఒక చెంచాన్నర. చిన్న చెంచానే, పెద్ద చెంచా కాదు. బాగా పసుపు వేస్తుందని అనుకోకూడదు, చిన్నదే చెంచే వేసుకొని మంచిగా కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి ఇట్లా పేస్ట్ చేసి పెట్టిన, పేస్ట్ చేసి ఎత్తే ఏంటంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ తినేటప్పుడు కూడా మిరపకాయలు ఉంటాయి కదా, మనం ఏరేయకుండా ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా కోసేస్తే అంత తినరు పిల్లలు, అన్ని ఏరిపారేస్తారు మిరపకాయలు. ఇట్లా మిక్సీ పట్టేస్తే మంచిగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం పచ్చిమిర్చి చేసినాం కదా, కొంచెం సేపు ఉడకాలి, ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది చూసిరా. ఎల్లిపాయలు మనం ఇట్లా కట్ చేసి వేసుకున్నాం కదా, ఇంత మంచిగా కనబడుతున్నాయి. ఇట్లా వేసుకోవాలి అన్నట్టు. తినేటప్పుడు కూడా మనకు బుక్క కోటి మంచిగా పంటికి తగులుతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నా ఇట్లా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనము సొరకాయలు కట్ చేసుకుని వేసుకుందాం. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి సొరకాయలు. నేను ఉప్పు మిక్సీ పట్టేటప్పుడు, మిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడే వేసిన, ఇక ఉప్పు వేస్తలేను.
ఇట్లా అన్నీ మన దగ్గర ఉన్నాయన్నీ ఇట్లనే వేసుకోవాలి. ఇట్లా చిన్న కడి చేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఇది మంట తక్కువ పెట్టుకొని వేసుకోవాలి. మంచి సన్నని మంట మీద ఉడికితే సూపర్. నీళ్ళు పోయొద్దుగా, ఇలా వచ్చే నీళ్ళతోనే మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు. ఇట్లా మిక్సీ పట్టేసినాం కదా, మంచిగా ఇట్లా మంచిగా ఉన్నది. ఇట్లా మిరపకాయలు ఎక్కువ కట్ చేసి వేసినాం అనుకో అన్ని మిరపకాయలే కనబడతాయి అన్నట్టు. ఒకసారి ఇట్లా కూడా చేసుకోవాలి, ఒకసారి అట్లా కూడా చేసుకోవాలి. మనకి ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవాలి, కానీ ఎక్కువ శాతం ఇట్లనే చేసుకోవాలి. అంటే మిరపకాయలు వారేసులు అవుతుంది. ఇప్పుడు మంచిగా మూత పెట్టి ఉడకనిద్దాం. సన్నని మంట మీదనే ఉడకనిద్దాము, మంట ఎక్కువ పెట్టుకోవద్దు. ఇది ఒకసారి మూత తీసి కలుపుకుందాము. చూసిరా మంచిగా ఉడుకుతుంది. మనం ఉడుకుతుంటే నూనె అనేది పైకి వచ్చేసింది. ఇట్లా ఇది ఒకసారి కలుపుకుందాము. అడుగంటకుంటే కలుపుకోవాలి. కొంచెం సన్నని మంట మీదనే ఉడికించుకోవాలి ఇది, ఎందుకంటే నీళ్ళు పోయొద్దు. మంచిగా నీళ్ళు పోతే నీరు నీరు ఉంటుంది సొరకాయ అన్నది. ఇట్లా నూనెలో సన్నని మంట మీదనే ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకా కొంచెం అంత ఉడకాలి. ఇవి ఇంత కాయలు కాయలు ఉన్నాయి, కొద్దిగా అంత ఉడకాలి. ఇంకొక 2-3 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది అయింది కూర, చూసిరా మంచిగా అయింది. ఇట్లనే ఉంటుంది అన్నట్టు మనకు చపాతీలోకి కానీ పూరీలోకి కానీ మంచిగా ఉంటుంది. దీని అంచుకు మనం పప్పుచారన్నా పచ్చి పులుసు అన్నా వేసుకోవాలి, లేకుంటే చల్లచారన్నా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. ఫస్ట్ కొంచెం అంత వేసిన, ఇప్పుడు కొద్దిగా అంత వేసిన. ఉంటే నువ్వుల పొడి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక నేను నువ్వుల పొడి ఏమి వేయట్లేదు, అంటే ఇది మామూలుగానే వండేసిన. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసిరా మన sorakaya curry ఎట్లా అయిందో చూడుర్రి, మంచి కలర్ఫుల్గా అయింది కదా. ఇట్లనే కలర్ఫుల్గా ఉన్నా కానీ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అట్టిగా నేను మామూలుగా పప్పు వేయకుండా వండిన కదా, ఇలా ఒక మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇట్లా పప్పు కాకుండా టమాటాలు వేయకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన sorakaya curry రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.